హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని అరవై నాలుగవ శ్లోకము. ఈ శ్లోకాన్ని విశాఖ నక్షత్రం నాలుగవ పాదం వృశ్చిక రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు తులారాశికి, నాలుగవ పాదం వృశ్చిక రాశికి చెందుతాయి. విశాఖ నక్షత్ర అధిపతి గురువు. గణము రాక్షస గణము. శ్లోకము: అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివః శ్రీవత్సవక్షాః శ్రీవాస శ్రీపతి శ్రీమతాంవరః. అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివః శ్రీవత్సవక్షాః శ్రీవాస శ్రీపతి శ్రీమతాంవరః. అనివర్తి నివృత్తాత్మా సంక్షేప్త క్షేమకృచ్చివః శ్రీవత్సవక్షాః శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాంవరః. తాత్పర్యం: వెనుతిరగని వాడు, స్వభావ సిద్ధంగా అన్ని విషయేంద్రియాల నుండి మనస్సును మరలించినవాడు, సూక్ష్మీకరించువాడు, ఆశ్రయించే వారందరి క్షేమాన్ని చూచువాడు, నామస్మరణ మాత్రం చేత పవిత్రులుగా చేయువాడు, శ్రీవత్సాన్ని వక్షస్థలంపై గలవాడు, తన వక్షస్థలం శ్రీ అనగా లక్ష్మీదేవి నివాసస్థానంగా ఉన్నవాడు, లక్ష్మీదేవికి పతి, బ్రహ్మాదుల కన్నా ఉత్తమమైన వాడు శ్రీమన్నారాయణుడు.